సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలంలోని ఇప్పలగూడెం గ్రామానికి చెందిన సామల సంజీవరెడ్డి పొలంలో ఆయిల్ ఫామ్ మొదటి కోతకు వచ్చింది. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి నాగేందర్ రెడ్డి మాట్లాడుతూ, రైతు సాగు చేస్తున్న పది ఎకరాల్లో సుమారు నాలుగు నుంచి ఐదు టన్నుల దిగుబడి రావడానికి అవకాశం ఉందని, గెల పరిమాణం మరియు బరువు ఆశించిన మేరకు వచ్చిందని తెలియజేశారు. ఈ గెలలను నగ్నూర్ మండలంలోని నర్మెట్ట ఫ్యాక్టరీకి తరలించడం జరుగుతుందని అన్నారు.
నమస్కారము, నేను సంజీవ్ రెడ్డి గారు మాట్లాడుతున్నా. ఈ మా యొక్క మర్కుక్ మండలంలో చేబర్తి, పాములపర్తి రెండు గ్రామాల్లో కలిసి ముప్పై ఒక్క ఎకరము పామ్ ఆయిల్ కోసము మన హార్టికల్చర్ ఆఫీసర్ శంకర్ గారు, మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్ నా నాగేందర్ రెడ్డి గారు, మళ్ళీ ఇక్కడ అసిస్టెంట్ విజయ్ గారు, వీళ్ళందరూ ఎంకరేజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ మన ఇంతకు మొదలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో హరీష్ రావు కూడా రెండు మూడు సార్లు మీటింగ్ పెట్టి దీనికోసం ప్రో ప్రోత్సహించడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రోత్సాహకాలు ఏంటంటే డ్రిప్ సబ్సిడీ, మొక్కల సబ్సిడీ అన్నీ ఇవ్వడం ఇస్తామని అంటే మేము ముందుకొచ్చి ఇది పంట వేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో వేసినాము. ఇప్పుడు ప వేసిన పది నెలలకు గెలలు రావడం జరుగుతుంది. అట్లా ఆ గెలలు వచ్చిన గెలలను మూడు మూడు సంవత్సరాల వరకు తీసేయాలి. తీసిన తర్వాత టైం టు టైం ఎరువులు వేస్తూ మంచిగా నీళ్ళు ఇస్తే మొక్క బాగా గ్రోత్ బాగా పెరగడం జరిగింది. కాబట్టి నిన్న నుండి మేము హార్వెస్టింగ్ స్టార్ట్ చేసినాము. అయితే అప్రాక్సిమేట్గా ఒక నాలుగు టన్నులు పది ఎకరాలకు రావచ్చని అనుకుంటున్నాము. ఇది హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి ఇది ప్రోత్సాహకరంగా అందరు రైతులు కూడా ముందుకొచ్చి ఇది పెడితే బాగుంటుంది అని, తక్కువ పని ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది.